శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. అందరికీ నమస్కారం. నేను ఆలూరు రామకృష్ణ శర్మ, ప్రధానార్చకులు, శ్రీ రామాంజనేయ స్వామి దేవస్థానం, రవీంద్రనగర్, కడప.
ప్రియ భగవద్బంధువులందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా వి వినాయక ప్రతిమలను ఇంటికి తెచ్చుకొని చక్కగా ఆ స్వామికి వివిధ రకాలైనటువంటి పత్రితోనూ పుష్పములతోనూ అలాగే షోడశ ఉపచారములతో ఆ స్వామిని పూజించి అనేక రకములైనటువంటి పిండి వంటలను ఆ స్వామికి నివేదన చేసి స్వామి యొక్క అనుగ్రహం పొంది ఉంటారు కదా. ఇప్పుడు ఆ స్వామి యొక్క నామ వైభవాన్ని తెలుసుకుందాం. వినాయకో విఘ్నరాజో ద్వైమాతుర గణాధిప అప్యేకదంత హేరంబో లంబోదర గజానన పార్వతీనందన స్కంద. ఇవన్నీ అమరకోశంలో గణేశునికి సంబంధించినటువంటి నామాలు. ప్రసిద్ధమైన శ్లోకం మనకుండనే ఉన్నది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనం సుప్రసిద్ధంగా ప్రతి ఒక్కరూ చెప్పేటువంటి ఈ శ్లోకంలో శుక్లాంబరధరం తెల్లటి వస్త్రాలు ధరించేటువంటి వాడు, విష్ణుం అంతటా వ్యాపించినటువంటి వాడు, శశివర్ణం చంద్రుని కాంతిని బోలు వర్ణం కలవాడు, చతుర్భుజం నాలుగు భుజములు కలిగినటువంటి వాడు, ప్రసన్నవదనం ప్రశాంతమైనటువంటి ముఖము కలిగినటువంటి వాడు అయినటువంటి గణపతిని ధ్యానిస్తూ ఉన్నాను. ఇది ఈ ధ్యాన శ్లోకానికి నామం. ప్రసన్నవదనం అంటే ప్రశాంతమైన వదనము కలిగినటువంటి వాడు. ప్రసన్నవదనుడు అంటే అమరకోశంలో కరటీముఖ అని నిర్వచనం చెప్పబడి ఉంది. కరటీముఖుడు అంటే ఏనుగు ముఖం కలిగినటువంటి వాడు. ప్రపంచంలో కొన్ని వస్తువులు ఎంత చూసినా మరింత చూడాలనిపిస్తూ ఉంటాయి. అందులో చంద్రబింబం, ఏనుగు, తామర పువ్వు, సముద్రపు అలలు, ఇవి వీటిని చూస్తూ ఉంటే ఎంతటి అలజడి కలిగిన మనస్సైనా ప్రశాంతతను పొంది తీరుతుంది. ఇక్కడ గణపతి కూడా ప్రసన్నవదనుడిగా వర్ణింపబడుతూ ఉన్నారు. ఇటువంటి స్వామి సర్వ విఘ్నములన్నిటినీ కూడా తొలగింపచేసి అందరినీ కూడా ప్రసన్న అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు. మనం ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా పదహారు నామములను తప్పనిసరిగా గణపతిని ప్రార్థించి తీరాలి అని శాస్త్రం చెప్తూ ఉన్నది. అవి సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. సుముఖః సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఈ పదహారు నామాలతో స్మరించినటువంటి వాళ్లను, గణపతిని ప్రార్థించినటువంటి వాళ్లకు సంగ్రామము అంటే యుద్ధములు మొదలైనటువంటివి తలపెట్టేటప్పుడు, వివాహము ఎందును, గృహప్రవేశము ఎందును, ఇలా సర్వకాల సర్వావస్థల ఎందును గణపతిని ప్రార్థించి ఆయా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల, మహాగణపతి అనుగ్రహం వల్ల సర్వ విఘ్నములన్నీ కూడా తొలగిపోతాయి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వం శ్రీ మహాగణపతి దివ్య చరణారవిందార్పణమస్తు.
సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.